తెలంగాణలో వాహనదారులకు రేవంత్ సర్కార్ గుడ్ న్యూస్ చెప్పింది. పెండింగ్ చలాన్లపై తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. గత ఏడాది మాదిరిగానే పెండింగ్లో ఉన్న ట్రాఫిక్ చలాన్లపై రాయితీలు ప్రకటించాలని తెలంగాణ పోలీస్ శాఖ యోచిస్తోంది. భారీ రాయితీలు ప్రకటించి రాష్ట్రంలో పెండింగ్లో ఉన్న చలాన్ల సంఖ్యను తగ్గించాలని అధికారులు నిర్ణయించారు. అయితే గత ఏడాది ట్రాఫిక్ చలాన్లపై రాయితీ ప్రకటించడంతో మంచి ఫలితాలు సాధించారు. దీంతో ఈ ఏడాది కూడా వాహనాలపై పెండింగ్లో ఉన్న చలానాలపై భారీగా డిస్కౌంట్ ప్రకటించింది. యాభై నుంచి తొంభై శాతం వరకు పెండింగ్ చలానాలపై రాయితీ ఇస్తూ క్లియర్ చేసుకునే అద్భుత అవకాశాన్ని తెలంగాణ ప్రభుత్వం పోలీస్ శాఖ కల్పించింది. ఈ ఆఫర్ డిసెంబర్ ఇరవై ఆరు నుంచి అందుబాటులోకి రానున్నట్లు పోలీసులు ఇప్పటికే ప్రకటించారు. గత ఏడాది కూడా రాయితీ ప్రకటించిన ప్రభుత్వం ద్విచక్ర వాహనాలపై ఉన్న పెండింగ్ చలాన్లపై డెబ్బై ఐదు శాతం డిస్కౌంట్ ఇవ్వగా మిగిలిన వాటికి మాత్రం యాభై శాతం డిస్కౌంట్ ఇచ్చింది. ఈ సువర్ణ అవకాశాన్ని వాహనదారులు కూడా గట్టిగానే వినియోగించుకున్నారు. కేవలం నలభై ఐదు రోజుల వ్యవధిలోనే ఏకంగా మూడు వందల కోట్ల వరకు పెండింగ్ చలాన్లు వసూలయ్యాయంటే ఎంత రెస్పాన్స్ వచ్చిందో అర్థం చేసుకోవచ్చు. సుమారు అరవై ఐదు శాతం చలానాలు చెల్లించినట్లు పోలీస్ శాఖ వెల్లడించింది. మళ్లీ ఆ తర్వాత పెండింగ్ చలానాలు పెరిగిపోయాయి. దీంతో మరోసారి రాయితీ ప్రకటించింది ప్రభుత్వం. ఈ నేపథ్యంలోనే తెలంగాణలోకి నూతనంగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఎగిరి గంతేసే వార్త వినిపించింది. ఇప్పటి వరకు పెండింగ్లో ఉన్న చలాన్లపై భారీ ఎత్తున డిస్కౌంట్ ఇచ్చేందుకు పోలీస్ శాఖ కీలక నిర్ణయం తీసుకుంది. గతేడాది కూడా పెండింగ్ చలానాలపై రాయితీ ఇవ్వగా ఏకంగా మూడు వందల కోట్ల వరకు చలానాలు క్లియర్ అయ్యాయి. ఈ ఏడాది కూడా మరోసారి చలాన్లపై డిస్కౌంట్ ఇస్తే పెండింగ్ చలానాలు క్లియర్ అవటంతో పాటు ఆదాయం కూడా వస్తుందని పోలీస్ శాఖ భావించింది. గతంలో ఇచ్చిన రాయితీ కన్నా ఎక్కువగా డిస్కౌంట్ ఇవ్వాలని నిర్ణయించారు. యాభై నుంచి తొంభై శాతం వరకు ఆయా వాహనాలపై రాయితీ ఇస్తూ పెండింగ్ చలానాలకు క్లియర్ చేసుకుని అద్భుత అవకాశాన్ని కల్పించింది. లోక్ అదాలత్ ద్వారా చలాన్లు క్లియర్ చేసుకోవాలని పోలీస్ శాఖ సూచనలు చేశారు. అయితే ఏ ఏ వాహనాలకు ఎంతెంత డిస్కౌంట్ ప్రకటించారన్న వివరాలు ఒక్కసారి చూద్దాం. ఆర్టీసీ బస్సులు, తోపుడు బళ్లపై తొంభై శాతం రాయితీ, టూ వీలర్స్పై ఎనభై శాతం రాయితీ, ఫోర్ వీలర్స్ ఆటోలకు అరవై శాతం డిస్కౌంట్, భారీ వాహనాలపై యాభై శాతం రాయితీని ప్రకటించారు. నవంబర్ రెండు వేల ఇరవై మూడు చివరి నాటికి రాష్ట్రంలో పెండింగ్లో ఉన్న చలానాల సంఖ్య రెండు కోట్లకు చేరుతుందని అంచనా. ఈ సంఖ్యను వీలైనంత తగ్గించేందుకు రాష్ట్ర పోలీస్ శాఖ చర్యలు తీసుకుంది. నిర్ణీత వ్యవధిలోగా చలాన్లు చెల్లించే వారికి మరో రాయితీ ఇవ్వాలని కూడా నిర్ణయించారు. రెండు వేల ఇరవై రెండు మార్చి ముప్పై ఒకటి నాటికి రాష్ట్రంలో రెండు పాయింట్ నాలుగు కోట్ల చలాన్లు పెండింగ్లో ఉండగా ప్రత్యేక రాయితీ ప్రకటించడంతో చాలామంది వాహనదారులు ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నారు. మళ్లీ ఆ తర్వాత జనరేట్ అయిన చలాన్లు మాత్రం కట్టలేదు. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా రెండు కోట్లకు పైగా చలానాలు పెండింగ్లో ఉన్నట్లు తెలుస్తోంది. పెండింగ్ చలానాలపై భారీ ఎత్తున డిస్కౌంట్లు ప్రకటించడంతో వాహనదారులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని క్లియర్ చేసుకోవాలని పోలీసులు చెప్తున్నారు.